ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, పాకిస్తాన్ దుశ్చర్య, ఇండిగో విమానానికి ఘోర ప్రమాదం, రెండు వందల ఇరవై ఏడు మంది ప్రాణాలు గాల్లో. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇటీవల కాలంలో భారత్ పాకిస్తాన్ మధ్య జరిగిన ఆపరేషన్ సింధూర్లో భాగంగా రెండు దేశాలలో ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడ్డాయి. పాకిస్తాన్ ఆర్థికంగా, సామాజికంగా, సాంస్కృతికంగా కూడా నష్టం వాటిల్లింది. అయితే సీజ్ ఫైర్ సీజ్ ఫైర్ ఒప్పందంతో రెండు దేశాల మధ్య మళ్ళీ సత్సంబాలు సత్సంబంధాలు కొనసాగుతున్నాయి. అయితే ఢిల్లీ నుండి శ్రీనగర్కి వెళ్తున్నటువంటి ఇండిగో విమానం మార్గం మధ్యలో భారీ తుఫాను వచ్చింది. ఈ తుఫాను మధ్యలో ప్రయాణం సబబు కాదని భావించిన పైలట్ అమృత్సర్లో అమృత్సర్ నుంచి ఇది వెళ్లాల్సి ఉండగా పాకిస్తాన్లోని ఒక ఎయిర్పోర్ట్లో ల్యాండింగ్కి కొద్దిగా సమయం ఇవ్వాలని పైలట్ కోరగా పాకిస్తాన్ ఎలాంటి సమాధానం చెప్పలేదని వార్తలు వచ్చాయి. పైలట్ మాత్రం తన అనుభవాన్ని ఉపయోగించి ఆ తుఫాను మధ్యలోనే విమానం ప్రయాణం కొనసాగించాడు. దీంట్లో ప్రయాణికులందరూ కూడా భయాందోళనకు గురి కావడం జరిగింది. భారత్ పాకిస్తాన్ సీజ్ ఫైర్ ఒప్పందం తర్వాత కూడా పాకిస్తాన్ ఏ విధంగా సహాయం అందించకపోవడం పట్ల అందరూ విచిత్రంగా చూస్తున్నారని చెప్పుకోవచ్చు.